Hey guys, welcome back to my channel Unique Girl Sunanda. మొంథా తుఫాన్ వల్ల జరిగిన నష్టం అంతా ఇంతా కాదు, ప్రతి ఒక్క రైతుని కన్నీరు పెట్టిస్తుంది. మేమైతే మా పొలం చూడడానికి వెళ్తున్నాం. ఆల్రెడీ ఒకసారి తుఫాన్ వచ్చిన నెక్స్ట్ డేనే వెళ్ళారు డాడీ. మొత్తం పడిపోయిందంట, చాపలాగా అయిపోయింది చేనంతా అని చెప్పి వచ్చి చాలా డిసప్పాయింట్ అయ్యి చాలా బాధపడ్డారు. ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరూ ఈసారి కాకపోతే ఇంకొకసారి లాభం వచ్చిద్దని చెప్పి అనుకునే ప్రతి సంవత్సరం పంట వేస్తారు. కానీ ఎప్పటికప్పుడు ఇలా ప్రకృతి వల్ల పంట నష్టపోతూనే ఉంది. కొన్ని కొన్ని చేలైతే పూర్తిగా నేలమట్టం అయిపోయాయి. అసలు చాలా అంటే చాలా దారుణంగా పడిపోయాయి. మా పొలాలు వెళ్ళటానికి చాలా దూరం లోపలికి ఉంటాయి. ఇవన్నీ స్టార్టింగ్ చేలు అనమాట. వెళ్ళేటప్పుడు నేను బండి మీద ఉండే రికార్డ్ చేసుకుంటా వెళ్ళాను. రైతు అదృష్టాన్ని మాత్రం డిసైడ్ చేసేది ప్రకృతి మాత్రమే. చాలా కష్టపడి చాలా పెట్టుబడులు పెట్టి పంట కోసం వెయిట్ చేస్తే ఆఖరి నిమిషాల్లో ఇలా తుఫాన్లు, వానలు, వరదలు వచ్చి పంట మొత్తం నాశనం చేసేసి వెళ్ళిపోతాయి. అందులో నష్టపోయేది పూర్తిగా రైతు మాత్రమే. ఇంకా లోపలికి వెళ్ళాలి. ఈ వంతెన కూడా దాటేసుకొని మనం లోపలికైతే వెళ్ళాలి. ఈ వంతెన దాటిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరి చేను చాలా మటుకి పడిపోయింది, పూర్తిగా నేలమట్టం అయిపోయినాయి అనమాట. రోడ్స్ ఏమీ బాగాలేదు, మామూలుగానే బాగోవు, మట్టి రోడ్లు కాబట్టి వానొచ్చేసరికి ఇంకా పాడైపోయాయి. ఇక్కడి నుంచి ప్రతి ఒక్కరి చేనులో ఇలాగే ఉంటాయి అనమాట. చాపలాగా కింద నేలనంటేసుకున్నాయి. ఇంకా లోపలికి వెళ్ళాలి. మా పొలాలకి వెళ్ళాలంటే చాలా దూరం. ఇక్కడ బండి పెట్టేసి నడుచుకుంటా వెళ్ళాలి. లోపలికైతే చేను దాకా బండి వెళ్ళదు. నడుచుకుంటూ మా పొలం దాకా వెళ్ళే వరకు పడిపోయిన చేలన్నింటినీ నేను కొద్ది కొద్దిగా అయితే క్లిప్స్ని రికార్డ్ చేశాను. మా పొలాలన్నీ కాలువ పక్కనే కాబట్టి ఇలా బొండులు దాటుకొని వెళ్ళాలన్నమాట. ఒక రెండో మూడో దాటుకొని వెళ్తే తాటి బొండు మీద నడవడం కూడా ఒక ఆర్ట్ అనే చెప్పుకోవాలి. అంత ఈజీ కాదు, అంత కష్టం కూడా కాదనమాట. అలవాటైతే ఏదైనా మనకి ఈజీగానే ఉంటుంది. ఇప్పుడు రెండో బొండు దాటుతున్నాం. ఇక్కడైతే వాటర్ కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి.
ఫైనల్గా మన పొలానికైతే వచ్చేసాము. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి నుంచున్నట్టు ఎక్కడ కనిపించదు అనమాట. మొత్తం క్లీన్గా పడుకుంటుంది అనమాట. చక్కగా చుట్టుపక్కల బార్డర్ లాగా గట్టు పక్కన కొద్ది కొద్దిగా నిలబడింది. మిగతా అంతా ఇలా పొలమంతా పడుకునే ఉందన్నమాట. చాపలాగా అయిపోయింది, మొత్తం నేలమట్టం అయిపోయింది చెప్పాలంటే. ఇంతకు ముందైతే వానలు పడినప్పుడు ఈ గాలికి అక్కడక్కడ పడిపోయాయి, కానీ ఇప్పుడైతే అక్కడక్కడ నిలబడ్డాయి అనమాట. పూర్తిగా పడిపోయింది. ముందు మొక్క వేసినప్పుడు వాటర్ లేవని బాధపడటం, ఆ తర్వాత యూరియా కట్టల కోసం బాధపడటం, ఇప్పుడు నోటి దాకా వచ్చిన పంట తుఫాన్ చేతిలో నాశనం అయ్యేసరికి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో రైతులైతే ఉన్నారు. తుఫాన్ వల్ల ఈసారైతే పంటకి చాలా నష్టమే జరిగింది. ఎప్పుడూ ఇంత తీవ్ర నష్టమైతే జరగలేదు. అక్కడక్కడ పడిపోయాయి ఉండేవి, కానీ మరీ ఫుల్గా ఇంత డ్యామేజ్ అవడం అయితే ఫస్ట్ టైం చూస్తున్నాం అనమాట. మాకు ఊహ తెలిసినంత వరకు పొలాలు ఇంత డ్యామేజ్ అవడం ఇదే ఫస్ట్ టైం. మనం వెళ్ళిన కొద్దికి ఎక్కడ చూసినా పడిపోయిన చేనే కనిపిస్తుంది, కానీ నిలబడింది కనపడట్లేదు. ఈసారి కాకపోతే ఇంకోసారి, ఇంకోసారి కాకపోతే ఇంకొకసారి అని చెప్పి ఎప్పటికప్పుడు ఒక ఆశతో ఎదురు చూస్తూనే ఉంటాడు ఒక రైతు. మనకి పంట పండిద్ది, ఏదో ఒక రోజు మనం లాభాలు చూస్తామని. కానీ ఎప్పటికప్పుడు ఏదో ఒక రూపాన మనకి పంట నష్టం అయితే జరుగుతూనే ఉంది. ఈసారి ఎక్కువ మోతాదులో ఈ మొంథా తుఫాన్ వల్ల అయితే జరిగింది. చెదురు మదురుగా ఒక చోట నిలబడినట్టున్నాయి అంతే. అది కూడా గట్టు పక్కన ఉన్నవి బార్డర్లో అక్కడ లైట్గా నుంచున్నాయి అనమాట ఒక కుదురు. మిగతాదంతా అసలు కంప్లీట్గా నేలను తాకేశాయి, దేనికి పనికిరానట్టుగా ఉన్నాయి చూస్తుంటే. అసలు దీనికి నెక్స్ట్ అయ్యే కూలి ఖర్చు అయితే ఇంకా భరించలేమన్నమాట. సరిగ్గా నోటి దాకా వచ్చిన పంట ఇలా నేలమట్టం అయిపోవటం అనేది చాలా బాధాకరం. కానీ మనం ఎవరం ఏమీ చేయలేం. ప్రకృతి వల్ల జరిగిన నష్టాన్ని దానికి ఎవరు బాధ్యులైతే కాదు. కానీ ఒక బాధ అయితే ఉంటది కదా, నోటి దాకా వచ్చిన పంట ఇలా పాడైపోయేసరికి ప్రతి ఒక్కరికి చాలా బాధగా ఉంటుంది. 90% పొలం పడిపోయింది. ఒక 10% మాత్రమే చివరలో ఉన్నది కొద్దిగా అలా నిలబడిందనమాట. ఇంతలో ఆర్బీకే వాళ్ళు వచ్చి ఎవరైతే పొలాలు పడిపోయినాయో వాళ్ళ పేర్లన్నీ రాసుకుంటున్నారు. పడిపోయిన ప్రతి చేనులో 50% మాత్రమే గవర్నమెంట్ ఇస్తుందని అంటున్నారు. మరి చూద్దాం ఎంతవరకు వస్తాయో రావో. Like, share, subscribe.